జగన్ ఎప్పుడు ఎలా ట్రాప్ వేస్తాడో chandrababu కి, pawan kalyan కు ఇంతవరకు అస్సలు అర్థం కావడం లేదు. అసలు అతని వ్యూహం ఏంటో కూడా వాళ్ళు ఆలోచించే పరిస్థితి లేకుండా పోయింది. వాలంటీర్లను అక్కడ అరెస్టు చేశారు, ఇక్కడ అరెస్టు చేశారు అని మనం వార్తల్లో చదువుతున్నాం. అయితే అక్కడ నిజంగానే వాలంటీర్లు అరెస్ట్ అవుతున్నారా అంటే కాదు. ఎందుకంటే ఇప్పటికే జీతాలు సరిపోక సగం మంది వాలంటీర్లు జాబ్స్ వదిలేసి వెళ్లిపోయారు. అయితే వాలంటీర్లు అని చెప్పుకుంటున్న వాళ్లలో చాలా మంది వైసీపీ సానుభూతి పరులు, కార్యకర్తలే ఉన్నారు. అయితే వాలంటీర్లతో ఈ 5 ఏళ్ల కాలంలో జగన్ ప్రజలకు అద్భుతమైన రుచులని వండి వార్చాడు. అంటే వాలంటీర్లే పెన్షన్ తీసుకెళ్లి 1వ తేదీన ఇంటికివ్వడం, ఇళ్లకే వెళ్లి రకరకాల పథకాల గురించి చెప్పి వాళ్లతో అప్లై చేయించటం, ప్రతి డీటెయిల్ కూడా ప్రజల దగ్గరికే వెళ్లి వివరించేలా, రేషన్ కూడా ఇంటి దగ్గరికే వెళ్లి అందించేలా ఒక వ్యవస్థను, ఒక ఫార్ములాను ప్రజలకు అలవాటు చేశాడు. ప్రజలు కూడా ఆ వ్యవస్థకు అలవాటు పడ్డారు. అయితే ఈ వాలంటీర్ కార్యకర్తల్లో ఒక 5% మంది మాత్రమే వైసీపీ కార్యక్రమాల్లో తిరుగుతూ ఉన్నారు. అయితే జగన్ ఇక్కడే అసలైన వ్యూహాన్ని అమలు చేయటం స్టార్ట్ చేశాడు. వైసీపీ కార్యక్రమాల్లో తిరుగుతున్నారంటూ టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి ఆ వాలంటీర్ కార్యకర్తల మీద ఫిర్యాదు చేసి వాళ్లను ఉద్యోగాల నుంచి తొలగించేలా చేస్తున్నారు. వాలంటీర్ వ్యవస్థ రద్దు చేసేలా ఈసీకి ఫిర్యాదులు చేయటం మనం చూస్తూనే ఉన్నాం. వాలంటీర్లను తొలగించేలా చేస్తున్నామంటూ టీడీపీ, జనసేన గొప్పగా చెప్పుకుంటూ చంకలు గుద్దుకుంటున్నారు. ఈ 2 నెలల పాటు జనాలకు వాలంటీర్లను అందకుండా చేస్తే గనక జగన్ ప్రభుత్వం పడిపోతుంది అని, జగన్ కి ప్రజల్లో ఉన్న క్రెడిబిలిటీ తగ్గిపోతుంది అని టీడీపీ, జనసేన, బీజేపీ అనుకుంటున్నాయి. కానీ జగన్ కి కావాల్సింది ఇదే. టీడీపీ, జనసేన ఇలా ఫిర్యాదు చేస్తాయని, వాలంటీర్లను తొలగించే చర్యలు చేపడతాయని ముందే స్కెచ్ వేసుకున్న జగన్ ఇప్పుడు అసలైన పావులు కదుపుతున్నాడు. ఒకవేళ టీడీపీ, జనసేన, బీజేపీ వల్ల వాలంటీర్ల వ్యవస్థ రద్దయితే గనక చూసారా, ప్రజలకు నేను మంచి చేయటం నచ్చటం లేదు కాబట్టే ప్రతిపక్ష కూటమి కలిసి ఇలా వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేశాయి అని జగన్ చెప్పే అవకాశం ఉంది. pawan kalyan పేదల మీద విషం చిమ్మాడు కాబట్టి వాలంటీర్ వ్యవస్థ రద్దు అయ్యింది కాబట్టి పేదల్లారా మీరంతా ఆలోచించండి, వాలంటీర్లు మీ ఇంటికే వచ్చి మీ పెన్షన్ అందించటం మీకు ఇష్టమా, లేదంటే జన్మభూమి కమిటీల్లో క్యూలో నిలబడి డబ్బులు తీసుకోవడం కరెక్టా, ఆలోచించండి అని జగన్ అడిగే అవకాశం ఉంది. ఇదివరకు కార్పొరేటర్ల ముందు, అధికారాలు, రాజకీయ నాయకుల ముందు చేతులు కట్టుకుని మీ డబ్బుల కోసం తిరిగిన రోజులు ఉన్నాయి. అందులోనూ అన్నిసార్లు తిరిగినా అందరికీ డబ్బులు వచ్చాయా? లేదు కదా. మరిప్పుడు వాలంటీర్లు మీ ఇంటికే వచ్చి మీకు రావాల్సినవన్నీ ఇస్తున్నారా లేదా? మరి ఇంత గొప్ప వ్యవస్థను చెడగొడుతున్నది నిజమా కాదా అని జగన్ ప్రజలను అడిగేలా ఒక ప్లాన్ వేసుకున్నారు. వాలంటీర్ వ్యవస్థ ప్రజా వ్యవస్థ, జన్మభూమి కమిటీలు పెత్తందారీ వ్యవస్థలు. ఈ రెంటిలో మీరు ఏది కరెక్ట్ అని భావిస్తున్నారు? మరి ఇలాంటి ప్రజా వ్యవస్థ అయిన వాలంటీర్ వ్యవస్థని రద్దు చెయ్యమని వాళ్ల మీద ఫిర్యాదులు చేస్తున్నారు అంటే వాళ్ళు ఎంత దుర్మార్గానికి పాల్పడుతున్నారో అర్థం చేసుకోండి అంటూ పేదలను ఇక్కడే తన ప్రసంగంతో ఆలోచించగలిగేలా చేసే ప్రయత్నం చేస్తున్నాడు జగన్. ఇక ప్రజలు కూడా వాలంటీర్లను వదులుకోలేరు కదా. ఎందుకంటే ఒకప్పుడు వీళ్లంతా జన్మభూమి కమిటీలను చూసిన వాళ్లే, అధికారుల అహంకారాన్ని కూడా చూశారు, టీడీపీ హయాంలో జరిగిన ఎన్నో ఆకృత్యాలను కూడా చూశారు. మరి ఇలాంటి టైం ఈ వ్యవస్థను ఆ వ్యవస్థను పోల్చి చూసుకుని వాలంటీర్ల వ్యవస్థను ప్రజలు అస్సలు వదులుకోరు. ఇదే జగన్ వేసిన అద్భుతమైన ట్రాప్. మరి ఈ ట్రాప్ నుంచి టీడీపీ, బీజేపీ, జనసేన ఎలా బయటపడుతుంది? ప్రజల ఓట్లను తమకు ఎలా అనుకూలంగా మార్చుకుంటుంది? వాళ్ళ మైండ్ ని ఎలా డైవర్ట్ చేస్తుందో చూడాలి.